ఆ వింత జర్నీ అంతా చూపెడతాను మీకు. విస్కీ ప్రియులు ఎవరైనా ఉన్నారనుకోండి, పుల్తో గుచ్చి గుచ్చి చంపకే మేరే. క్రికెట్ అనే మతాన్ని నమ్మే అందరికీ దేవుడైన సచిన్ టెండూల్కర్ 1998లో ఆస్ట్రేలియా మీద సెమీ టొమాటో సాస్. టర్కీలోని మంజూర్ మౌంటైన్స్ ఎర్ర బస్ ఎక్కిన ఫీలింగ్ వచ్చింది. లాస్ట్ 30 ఇయర్స్ నుంచి తింటున్నాను, the best panipuri ఇక్కడే.
నా సీక్రెట్ మసాలాలు ఉన్నాయి, నెయ్యి ఉంది, అది మెయిన్ మాట.
Hello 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 hello, అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. ఇవాళ సూపర్ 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 ఎక్సైటెడ్గా ఉన్నానండి. ఎందుకంటే ఇవాళ నేను భారతదేశం వెళ్ళిపోతున్నాను. ఎస్ ఎస్ ఎస్, ఇండియా వెళ్తున్నాను. కాకపోతే ముక్కేది అంటే ఎవరైనా ఇలా చూపెడతారు కదా, నేను వెళ్ళే రూట్ ఏమో వెరైటీగా ఇలా చూపెట్టేలాగా ఉంది ముక్కు. కాబట్టి నా జర్నీ అంతా మిమ్మల్ని పట్టుకెళ్తాను, ఆ వింత జర్నీ అంతా చూపెడతాను మీకు. ఎయిర్పోర్ట్లు చూపెడతా, ఫ్లైట్లు చూపెడతా, అన్నీ చూపెడతా. చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. ముందైతే ఓ లైక్ వేసుకోండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go. మామూలుగా ఎప్పుడు మనం లూటన్ ఎయిర్పోర్ట్ లేదా గ్యాట్విక్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తాం కదా, కానీ ఇక్కడికి మాత్రం హీత్రో ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తున్నాం. ఇవాళ టెర్మినల్ 3 నుంచి వెళ్తున్నాం బ్రిటిష్ ఎయిర్వేస్లో. ఎయిర్పోర్ట్ అంతా మీకు చూపెడతాను. ఇది ఒకటండి, ఇది టెర్మినల్ 3 హీత్రో. చాలా పెద్దది ఉంటుంది, నిండా చెక్ ఇన్ డెస్క్స్ ఉంటాయి, ఆటోమేటెడ్ చెక్ ఇన్ డెస్క్స్ కూడా ఉంటాయి. ఖాళీగా ఉంది, పొద్దున్నే 4:30 అయింది. నార్మల్గా జనాలు ఉంటారు కొంచెం లేట్ అయితే, ఇప్పుడైతే ఖాళీగా ఉంది. చాలా క్విక్గా సెక్యూరిటీ అయిపోయిందండి. ఎందుకంటే డ్యూటీ ఫ్రీ చూడండి, మందు అయితే చాలా వెరైటీలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఫస్ట్ సెక్యూరిటీ నుంచి రాగానే డ్యూటీ ఫ్రీ ఉంటుంది. నార్మల్గా ఉండేదానికంటే చాలా పెద్ద డ్యూటీ ఫ్రీ అనమాట. అలా వెళ్తూ ఉంటే వస్తూ ఉంటుంది, ఇటు అటు అటు ఇటు తిప్పుతాడు వీడు. కళ్ళద్దాలు, పర్ఫ్యూమ్లు, ఆల్కహాల్. మన ఫ్లైట్ ఏమో 5 నిమిషాలు తక్కువ 7కి, మనమేమో తొందరగా వచ్చేసాం ఇక్కడికి. ఇప్పుడేమో టైము 4:47 అయింది. సో ఆల్మోస్ట్ 2 గంటలు టైంపాస్ చేయాలి. టైంపాస్ చేయడానికి ఇక్కడ ఏం లేవు, అన్నీ మూసేసి ఉన్నాయి.
చూడండి, షాపులు అన్నీ మూసేసి ఉన్నాయి. ఒకటో రెండో ఇలాంటి రెస్టారెంట్స్ ఒకటే తెరిచి ఉన్నాయి, మిగతావన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. కొంచెం లేట్గా రావాల్సింది. అస్సలు సెక్యూరిటీ చెక్ టైం పట్టలేదు, లోపలికి రావడానికి టైం పట్టలేదు. 5 నిమిషాల్లో బయట నుంచి లోపలికి వచ్చాం. 5 నిమిషాలు కూడా పట్టలేదేమో, ఇంకా తక్కువే. ఇంతకీ నేను డైరెక్ట్గా లండన్ నుంచి హైదరాబాద్ వెళ్లకుండా చుట్టూ తిరిగి ఎందుకు వెళ్తున్నానో మీకు చెప్పలేదు కదా. ఎండింగ్ వరకు వెయిట్ చేయండి, ఎండింగ్లో చెప్తాను. కాకపోతే మన ఫస్ట్ స్టాప్ ఏమో ఇక్కడ నుంచి లండన్ నుంచి వియన్నా, ఆస్ట్రియా దేశంలో వియన్నా అనమాట ఫస్ట్ స్టాప్. సో ఇక్కడ నుంచి అక్కడికి బ్రిటిష్ ఎయిర్వేస్లో వెళ్తున్నాను. అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా హైదరాబాద్ కాదు, ఇంకొక ప్లేస్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను. మీరు చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది అదేమిటి అని. పొద్దున్న 6 అయ్యేసరికి కొంచెం హడావిడి వచ్చిందండి. కొంచెం షాపులు కూడా అన్నీ తీశారు. ఒక్కొక్కటి చూపెడతా మీకు ఏమిటేమిటి ఉన్నాయో ఏంటో. లగేజ్కి దానికి ఏమైనా కావాలంటే సూట్ కేసులు ఎట్సెట్రా ఎట్సెట్రా కొనుక్కునే షాప్ ఒకటి ఉందండి ఇక్కడ. అండ్ అక్కడ చూసారా బూట్స్, WH Smith, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడికి వచ్చాక ఏమైనా మర్చిపోయామనుకోండి, సబ్బులు, షాంపూలు, చిన్న చిన్నవి ఇలాంటివన్నీ హాయిగా దొరుకుతాయి. అండ్ డ్రింక్లు, శాండ్విచెస్ ఇలాంటివి కూడా దొరుకుతాయి చక్కగా. ఇక్కడికి వచ్చి ఏమైనా సూనీర్లు లాంటివి కొనుక్కోవాలంటే ఈ షాప్లో కొనుక్కోవచ్చు. Glorious Britain. Whisky ప్రియులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం స్పెషల్గా డ్యూటీ ఫ్రీ కాకుండా వేరేది ఉంది ఇక్కడ, వరల్డ్ ఆఫ్ విస్కీస్. ఇక్కడ అన్నీ మంచి టాప్ బ్రాండ్స్ అన్ని స్టోర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. లూయి విటన్ అది, తర్వాత ఇదేమో షనేల్, ఇది చూసారా ఇది, ఇదేమో చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ అంటూ గుచ్చి షాప్ ఒకటి పెట్టాడు ఇక్కడ. బ్యాగులు, పర్సులు బాగున్నాయి. ఇదేమో డియోర్, కార్టియర్. ఈ షాప్ చూసారా, ఇదేమో మన భాషలో ఎస్ సెయింట్ లారెంట్ అంటాము, వీళ్ళ భాషలో ఈ సంలోహ అనాలి. నేను కరెక్ట్గా పలకలేదని తెలుసు కానీ ఏదో ట్రై చేసాం. ఈ సంలోహ. బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇక్కడ ప్రెట్ ఒకటి ఉంది, తర్వాత ఈ పక్కనేమో జిరాఫ్ ఒకటి ఉంది. నేను ఇక్కడ యాక్చువల్లీ తిన్నాను ఇప్పుడే. అది మెక్సికన్ స్లాష్ బ్రెజిలియన్ ఇవన్నీ అనమాట. సో మంచి హెల్తీగా రుచికరమైన వెజిటేరియన్ ఫుడ్ ఉంటుంది. ఇదేమో సూపర్ డ్రై దుకాణం, ఒకప్పుడు నా ఫేవరెట్ ఇది, చాలా కొనుక్కునేవాడిని ఇక్కడ. ఎలక్ట్రానిక్స్ ఏమైనా కావాలంటే ఈ షాప్లో కొనుక్కోవచ్చు. మనం ఏమైనా ఛార్జర్లు గిర్జర్లు మర్చిపోతే యాక్చువల్లీ WH స్మిత్లోనైనా కొనొచ్చు చీప్గా. చూడండి ఇక్కడ గేట్ ఇన్ఫర్మేషన్తో పాటు ఏ గేట్కి ఎంత టైం పడుతుందో కూడా రాశాడు. మనదేమో గేట్ 3, సో 10 నిమిషాలట. వెళ్ళిపోదాం పదండి. 6:10 అయింది, మనదేమో 6:55 కదా ఫ్లైట్. హీత్రోలో చాలా చాలా లాంజెస్ ఉంటాయండి. అలాంటి ఒక లాంజ్ ఇక్కడ ఉన్నాయి. ఇదేమో క్యాథే పసిఫిక్ చైనా ఎయిర్లైన్స్కి వన్ వరల్డ్ లాంజ్ అనమాట. అలాగే బ్రిటిష్ ఎయిర్వేస్ వేరే దగ్గర ఉంటుంది, ప్రయారిటీ పాస్ వేరే దగ్గర ఉంటుంది, ఇలా అనమాట. చాలా లాంజెస్ ఉంటాయి చూడండి. అక్కడ D&E lounges ఏమో అక్కడ ఉన్నాయట. వచ్చేసామండి, ఇదే మన గేటు. 10 నిమిషాలు అన్నాడు కానీ 5 నిమిషాల్లో వచ్చేసాం.
నాది ఇవాళ ఓన్లీ హ్యాండ్ లగేజ్ అనమాట, చెక్ ఇన్ బ్యాగేజ్ లేదు. సో హాయిగా అక్కడ వియన్నాలో తీసుకొని నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కేయచ్చు అనుకున్నా. కాకపోతే వాడేమో ఎక్కువ మంది ఉన్నారు, ఫ్లైట్ నిండుగా ఉంది, చెక్ ఇన్ చేయాలి అన్నాడు. సో చెక్ ఇన్ చేసా. సో అక్కడ మనం మళ్ళీ ఇమిగ్రేషన్ దాటి లగేజ్ బెల్ట్ నుంచి లగేజ్ తీసుకొని మళ్ళీ ఎక్కాలి. ఏం చేస్తాం, తప్పదు. మార్నింగ్. లోపలికి ఎక్కేసానండి. ఇదేమో నాకు సెంటర్ సీట్ వచ్చింది కాబట్టి బయట నుంచి ఏం చూపెట్టలేను మీకు అన్ఫార్చునేట్లీ. ఇక్కడ ఏం చూడడానికి కూడా లేదు యాక్చువల్లీ. సో మోస్ట్లీ మనం మళ్ళీ వియన్నా వెళ్ళాక మీతో మాట్లాడతాను. Oh and by the way, ఇదేమో ఎయిర్బస్ A319. మనం ఎప్పుడు విజైర్లో వెళ్తాం చూసారా, అదేమో ఎయిర్బస్ A320neo. So అది అక్క అయితే ఇది చెల్లి అనమాట. దాంట్లో ఆల్మోస్ట్ 180 మంది పడతారు. దీంట్లో మాత్రం ఓన్లీ 150 మంది. అండ్ సీట్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నట్టున్నాయి. బ్రిటిష్ ఎయిర్వేస్ కన్నా విజైరే కంఫర్టబుల్గా ఉంది. అంటే అఫ్ కోర్స్ అక్కడంటే నాకు స్పెషల్ సీట్ సెలెక్షన్ ఆప్షన్ ఉంటుంది కదా, సో నేను ఓన్లీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ల దగ్గరే కూర్చుంటా, విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ లేదు మనకి. ఇందుకే అసలు ఎందుకు ఇలా వెళ్తున్నాను అనేది అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు. ఓకే,
ఇదొక చిన్న యూరోపియన్ ఫ్లైట్ కదండి. సో ఇక్కడ ఏమి ఎంటర్టైన్మెంట్ ఆప్షన్స్ లేవు చూడండి. నేనేమో కొన్ని ర్యాండమ్ యూట్యూబ్ వీడియోస్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా ఫోన్లో. సో అవి చూస్తూ మనం వెళ్ళిపోవడమే, ఇంకేం చేయలేమన్నమాట ఇక్కడ. ఏమైనా నిద్ర వస్తే కొంచెంసేపు పడుకోవడం.
వచ్చేసామండి వియన్నా ఎయిర్పోర్ట్కి. ఫస్ట్ టైం నేను వియన్నా ఎయిర్పోర్ట్లో. ఇక్కడ బ్యాగేజ్ కోసం వెయిటింగ్ మనం. ఇది కూడా చూడండి. సో లండన్ నుంచి వచ్చిన ఫ్లైట్ది నెంబర్ 6 బెల్ట్ మీద వస్తుందట. వాడు అనవసరంగా చెక్ ఇన్ చేశాడు కాబట్టి మనం బయటకు రావాల్సి వచ్చింది. ఇదిగో చూడండి ఎన్ని బ్యాగేజ్ బెల్ట్లు ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి. ఇక్కడ నేను సిటీలోకి వెళ్ళడానికి బస్సు అండి, ఓన్లీ 16 minutes, అది బెస్ట్. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి. బయటకు వచ్చామండి బ్యాగ్ తీసుకొని. ఇక్కడ నుంచి యాక్చువల్లీ మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. టెర్మినల్ 1లోకి వెళ్ళాలి మనం. అదిగో అక్కడ ఉంది చూసారా ఆ పైన టెర్మినల్ 1. కానీ మనం ఒకసారి అలా బయటకు వెళ్ళి గాలి పీల్చొద్దాం. ఇది ఒకటండి, ఇది బయట హాయిగా మంచి చల్ల గాలి వస్తున్నది, బాగుంది. కార్ పార్క్ ఇది, షార్ట్ స్టే కార్ పార్క్ అనుకుంటా, చాలా బాగుంది. ఒకసారి అలా సిటీలోకి వెళ్దామా అని ఒక చిన్న థాట్ వచ్చింది. కాకపోతే అరగంట అరగంట చూసేసరికి గంట అయిపోతుంది ఇక్కడే. అండ్ మన నెక్స్ట్ ఫ్లైట్ ఏమో 1 గంటకు ఉంది. ఇప్పుడు టైం ఏమో 10:30 అయింది. మనం అక్కడ లండన్లో ఎన్ని గంటలకు బయలుదేరాం? 6:55 అంటే 7కి కదా. సో 10:30 ఇప్పుడు 2.5 గంటలు అయింది. అంటే ఒక గంట టైం మారిపోయింది కదా. సో 2.5 గంటలు ట్రావెల్ చేసాం అనమాట మనం ఇప్పటి వరకు. తర్వాత మళ్ళీ 1 గంటకి ఇక్కడ నుంచి ఫ్లైట్.
అదేం ఫ్లైట్ అనేది చెప్తా, లోపలికి వెళ్ళి మీకు ఒకసారి ఎయిర్పోర్ట్ అంతా చూపెట్టి అప్పుడు చెప్తాను. ఓకే, మనము టెర్మినల్ చేంజ్ అవ్వాలండి. మనం వచ్చిందేమో టెర్మినల్ 3, అక్కడి నుంచి 1A నుంచి మనకి నెక్స్ట్ ఫ్లైట్ ఉంది కాబట్టి పెద్దగా ఎదురేం లేదు, పక్క పక్కనే ఉన్నాయి రెండుని. ఓ 10 నిమిషాలు నడకంతే. చూసారా టన్నల్లో పొడుగ్గా ఉంది, దీంట్లో నడుచుకొని వెళ్ళిపోతే టెర్మినల్ 1A వచ్చేస్తుంది. ఇదిగోటండి, ఇదే టెర్మినల్ 1A. బేసిక్గా బడ్జెట్ ఎయిర్లైన్లు అన్నీ ఇక్కడే ఉంటాయి. చాలా చిన్న బుల్లిగా ఉంది, ఫెసిలిటీస్ ఏం లేకుండా. అటువైపు టెర్మినల్ 1లోనైతే బాగా ఉన్నాయి, మంచి పెద్ద పెద్ద చెక్ ఇన్ కౌంటర్స్ ఉన్నాయి అండ్ ఆటోమేటిక్ మెషిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం ఏం లేవు. అందరు బోర్డింగ్ పాస్ ఉంది, వెళ్ళిపోవచ్చేమో అనుకుంటున్నాను, చూద్దాం మొబైల్ బోర్డింగ్ పాస్తో. వీళ్ళందరూ ఎటు వెళ్తున్నారు అనుకున్నట్టే మనం లోపలికి వెళ్ళక్కర్లేదు, బోర్డింగ్ పాస్ ఉంది కాబట్టి డైరెక్ట్గా గేట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చుట. మళ్ళీ వీడు టెర్మినల్ 1లోకి పంపించాడు. ఇదిగో ఈ టెర్మినల్ చూడండి ఎంత బాగుందో, పెద్దది ఉంది, విశాలంగా, దానిలాగా ఇరికిరిగ్గా లేదు. సెక్యూరిటీ చెక్ అయిపోయిందండి. ఇదేమో వియన్నాలో డ్యూటీ ఫ్రీ. రాగానే మంచి సెంట్లతో మంచి మంచి వాసన ఉంటుంది, పెర్ఫ్యూమ్స్, మంచి ఫీల్ రావడానికి. అండ్ ఫస్ట్ అందరికీ కావాల్సిన మందు ఉంటుంది. టెకీలా ఫ్రీగా ఇస్తున్నారు. అందరూ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఫ్రీగా తాగడానికి. ఎక్కడ ఏది మిస్ అవ్వకూడదని చూడండి, ఇలా చుట్టూ తిప్పి పట్టుకెళ్తాడు మనని. పాస్పోర్ట్ కంట్రోల్ ఉంది, అటు అయ్యాక అటువైపు కలుద్దాం. పాస్పోర్ట్ కంట్రోల్ అయ్యి వచ్చాను లోపలికి. లోపల యాక్చువల్లీ ఏం లేవు, ఓన్లీ అక్కడ రిలే అంటే అదొక చిన్న ఈ దుకాణం, జనరల్ స్టోర్ లాంటిది, సువెనీర్లు, తర్వాత చిన్నది ఉంది అది కూడా, పుస్తకాలు అవిను. తర్వాత ఇదేమో ఇటాలియన్ స్ట్రీట్ ఫుడ్, దాంట్లోని పిజ్జాలు ఇలాంటివి ఏవో ఉన్నాయి, కావాలంటే తినచ్చు. మోస్ట్ లైక్లీ ఇక్కడే తినేస్తాను నేను. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక ఇంకో చిన్న తినుబండారాల దుకాణము, ఇది ఇంకొక తినుబండారాల దుకాణం అంటే రెస్టారెంట్. ఇక్కడ చిన్న మినీ డ్యూటీ ఫ్రీ లాంటిది ఉన్నది, అంతే, ఇంకేం లేదు లోపల పాస్పోర్ట్ కంట్రోల్ లోపల. కాబట్టి మీరు ఏమైనా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలి అనుకుంటే, షాపులు చూడాలి అనుకున్నా సరే పాస్పోర్ట్ కంట్రోల్ ముందే అన్నీ చూసుకోండి. మంది బడ్జెట్ ఎయిర్లైన్ కదండి ఎయిర్ అరేబియా, సో మనకి అక్కడ ఏం పెట్టాడు వాడు, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. కాబట్టి ఇక్కడే తినేస్తే ఓ పని అయిపోతుంది కదా అనేసి పాస్తా తీసుకున్నాను. పొమోదోరో పాస్తా అంటే బేసిక్గా టొమాటో సాస్. మన భారతదేశంలాగా మనకు అన్ని ఆప్షన్లు ఉండవండి వెజిటేరియన్లో. ఇక్కడ ఒకటే tomato, red sauce white sauce అంటారు అంతే. ఇక్కడ వైట్ కూడా లేదు, ఓన్లీ టొమాటో.
సో క్విక్గా మనం తినేసి, ఇప్పుడు ఎంత అయింది? ఆల్మోస్ట్ 5 నిమిషాలు తక్కువ 12 అయింది. 1 గంటకి మన ఫ్లైట్. క్విక్గా తినేసి వెళ్ళిపోతాం గేట్ దగ్గరికి. ఇందాక చూస్తే గేట్ ఇంకా పెట్టలేదు, ఈ బాడీ పెట్టేసి ఉంటాడు. ఇక్కడ వియన్నా ఎయిర్పోర్ట్ గేట్ దగ్గరే నాకు ఇండియా వచ్చేసిన ఫీలింగ్ వచ్చిందండి. ఇంకా షార్జా వెళ్ళాక ఆ గోలా కేయాస్ మొదలవుతుంది అనుకున్నాను, కాకపోతే ఇక్కడే మొదలైపోయింది. ఆన్లైన్ చెక్ ఇన్ చేసి పేపర్ బోర్డింగ్ పాస్ లేని వాళ్ళందరూ ముందుకు రండి అన్నాడు. మన జనాలు ఒక అర డజన్ మంది, డజన్ మంది ఉండి ఉంటారు. ఓ బయలుదేరిపోయారు. మమ్మల్ని వెళ్ళనివ్వరు, వాళ్ళు అడ్డంగా ఉంటారు. వీళ్ళేమో ప్రతిదీ టైం వేస్ట్ అనమాట. వెళ్ళి ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళడం, లేదు ఇది మీ దగ్గర ఆల్రెడీ పేపర్ పాస్ ఉంది కదా వెళ్ళిపోండి అంటే, మరి ఆన్లైన్ అన్నావు, ఇది ఆన్లైనే కదా, ఆన్లైన్తో పాటు పేపర్ పాస్ లేని వాళ్ళు అని పిలిచాడు. మన జనాలు ఆగరు కదా, వెళ్ళిపోవడమే అడ్డంగా. అది ఇండియాలో అనుకోండి ఆర్గనైజ్డ్ కేయాస్ అవుతుంది, ఎందుకంటే అందరూ అదే దీంట్లో ఉంటారు కాబట్టి అందరికీ తెలుసు ఏది ఏమిటి ఎలా చేయాలి అని. అదే ఇక్కడ అనుకోండి డిజార్గనైజ్డ్ కేయాస్ అవుతుంది, ఎందుకంటే అందరూ ఒక పద్ధతిలో వస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇలాగ అడ్డదిడ్డంగా వచ్చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయరు. కాబట్టి అన్నీ లేట్ అవుతాయి. ముందు వాడికి చెప్పిన తర్వాత అయినా సరే వెనకవాడు వెళ్ళాలి. ముందు వాడికి చెప్పి వెళ్ళిపో అన్న తర్వాత కూడా వెనకట్లు ఉన్నవాడు మళ్ళీ వెళ్తాడు వాళ్ళ దగ్గరికి. గోల గోల మొత్తానికి. ఎనీవే ఆల్రెడీ మన దేశం వచ్చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది దానివల్ల. ఇంకా ఫ్లైట్ కోసం వెయిట్ చేయడమే.
Pleasant flight.
మన ఆస్థానా ఎయిర్లైన్ విజ్ ఎయిర్ అక్కడ ఉంది
التدخين والمشروبات الكحولية ممنوعة في كافة أرجاء الطائرة.
పక్కనే. షార్జా ఫ్లైట్ ఎక్కేసామండి. ఆల్రెడీ గాలిలో ఉన్నాం మనం. విండో సీట్ దొరికింది. బయటికి చూస్తే మొత్తం అంతా మబ్బులే ఉన్నాయి. సో చూడటానికి ఏం లేదు, కానీ విండో సీట్ అయితే దొరికింది. ఎక్కడైనా మబ్బులు పోతే అప్పుడు చూపెడతా బయట ఏమైనా. 1 గంటకి ఎక్కాం కదా, లోకల్ టైంలో 8:40కి అక్కడికి చేరుకుంటా ఉంటాం. మొత్తం 5 గంటల 40 నిమిషాలు ఫ్లైట్ ఇది. తిండి గిండి ఏం పెట్టడు. మనం ఏమైనా కావాలంటే కొనుక్కోవాలి, కానీ మనకేం అక్కర్లేదు, ఎందుకంటే అక్కడ నేను శుభ్రంగా తినేసి వచ్చాను కదా. మళ్ళీ షార్జాలో ఏమైనా కొంచెం ఉప్పగా కారంగా ఏమైనా దొరికితే అవి తిందాం. ఇది ఎయిర్ బస్ A320 అండి. ఇందాక విజయర్ మీకు A320 neo అని చెప్పానో లేదో గుర్తులేదు, కానీ అదైతే A320 neo, ఇదేమో A320. ఇందాక బ్రిటిష్ ఎయిర్వేస్ ఏమో చెల్లి, ఇది చిన్నక్క, విజయర్ ఏమో పెద్దక్క. మనం రెగ్యులర్గా వెళ్ళే విజయర్ ఏమో పెద్దక్క. ఇందాక ఎక్కిన ఫ్లైట్ కంటే ఇది కొంచెం కెపాసిటీ అది పెద్దది. దీనికి విజయర్ నియోకి చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి, బట్ అదైతే బాగా ఎఫిషియెంట్ అనమాట, కొత్తది కాబట్టి. ఏమైనా కొనుక్కోవాలంటే ఇదిగో ఈ పుస్తకం ఇచ్చాడు, దీంట్లో మెనూ అదంతా ఉందన్నమాట.
Budget airline కాబట్టి దీంట్లోనేమో ఎంటర్టైన్మెంట్ సిస్టమ్ లేదు, కాకపోతే వైఫై ఉంది. వైఫై కనెక్ట్ అయితే ఇక్కడ ఇలాగా సినిమాలు, టీవీ షోస్ ఏవో కొన్ని ఉన్నాయన్నమాట. పెద్దగా ఇదేం లేదు కానీ కొన్ని సినిమాలు ఉన్నాయి, పర్వాలేదు, టైంపాస్ చేయొచ్చు. ఒకటో రెండో సినిమాలు. కొన్ని అరబిక్ సినిమాలు కూడా ఉన్నాయి, బాలీవుడ్ సినిమాలు ఉన్నాయి, హాలీవుడ్ సినిమాలు ఉన్నాయి, అండ్ కొన్ని టీవీ షోస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట దీంట్లో. చూడండి, Friends, Big Bang Theory. Timepass కావాలంటే అయిపోతుంది. వియన్నాలో 1 గంటకి ఎక్కాం కదా, షార్జా వెళ్ళేసరికి లోకల్ టైం 8:40 అవుతుంది. మొత్తం 5 గంటల 40 నిమిషాల ఫ్లైట్. బడ్జెట్ ఎయిర్లైన్ కాబట్టి వీడేమో తిండి పెట్టడు, మనం కొనుక్కోవాలి. కాకపోతే అక్కడ ఫుల్గా తినేసాను కాబట్టి ఇంకేం కొనుక్కోవాల్సిన అవసరం లేదు మనం. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నేను అసలు ఈ వింత రూట్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో హైదరాబాద్ వెళ్ళాక చెప్తా వీడియో ఎండింగ్లో. అప్పటి వరకు వెయిట్ చేయండి. హైదరాబాద్కి ఇంకా ఒకే ఒక స్టాప్ ఉంది, మధ్యలో షార్జా, తర్వాత హైదరాబాద్. ఇదేదో బస్ స్టాప్లో చెప్తున్నాను.
ఈ మౌంటైన్స్ చూడండి, ఇవేమో టర్కీలోని మంజూర్ మౌంటైన్స్. చూడటానికి బాగున్నాయి కదా పైనుంచి. మనం ఇప్పుడు ఇరాక్ మీద ఉన్నామంటే ఇరాక్ మీద నుంచి సన్సెట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఏరోప్లేన్ ఆల్టిట్యూడ్ వల్ల లేదా డైరెక్షన్ వల్ల తెలియదు కానీ రెండు సన్సెట్స్ వచ్చినట్టున్నాయి చూడండి, భలే ఉంది కదా.
క్రికెట్ అనే మతాన్ని నమ్మే అందరికీ దేవుడైన సచిన్ టెండూల్కర్ 1998లో ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్ మరియు ఫైనల్లో దుమ్ము రేపిన షార్జాలో అడుగు పెట్టేశాం. స్టేడియంకి అయితే వెళ్ళడం అవ్వట్లేదు కానీ ఎయిర్పోర్ట్లో అయితే అడుగు పెట్టేశాను. గోల గోల అయ్యింది. జనాలు ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు. బయట ఏం తినడానికి అవ్వలేదు నాకు. ఆ సెక్యూరిటీ చెక్ లోపల ఇంకేం లేదు, సెక్యూరిటీ చెక్ బయట అదే ఉన్నాయి అన్నీ తినడానికి. తినడానికి అస్సలు టైం సరిపోలే. ఎనీవే, షార్జా ఎయిర్పోర్ట్ కూడా మీకు చూపెట్టడానికి అవ్వట్లేదు అన్ఫార్చునేట్లీ, ఎందుకంటే ఇక్కడ లోపల ఇంకేం లేదు, అంతా బయటే ఉంది. ఇక్కడ ఓన్లీ గేట్లు ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, ప్రేయర్ రూమ్ ఉంది, ఏదో చిన్న క్యాంటీన్ కూడా కాదు, చిన్న కౌంటర్ లాగా ఉంది. అక్కడ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం మరి. నాకు తెలిసి అక్కడ ఏమీ ఉండవు కాబట్టి ఫ్లైట్లోనే ఏమైనా ఉంటే కొనుక్కోవడానికి అవుతుందేమో చూద్దాం. నాకు యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి కోరిక షార్జా ఆ స్టేడియం చూడాలి అని. షార్జా ఏమో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAEలో ఉంది. ఇక్కడ మెయిన్లీ 3 ఎయిర్పోర్ట్స్ ఉన్నాయన్నమాట, Abu Dhabi, Dubai and Sharjah. Abu Dhabi, Dubai చాలాసార్లు వచ్చాను, కాకపోతే షార్జా ఎప్పుడూ రాలే, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎయిర్పోర్ట్ కూడా తెలియదు కదా అని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాను. అక్కడ ఎవడన్నా అడిగితేనేమో వాడేమో వెళ్ళిపో వెళ్ళిపో టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది అన్నాడు. యాక్చువల్లీ ఇంకా గంట ఉంది, 9:40 అయింది ఇప్పుడు. మన ఫ్లైట్ ఏమో 10:30కి. గేట్ దగ్గర వెయిట్ చేస్తాను, చూడాలి. కానీ ఆ స్టేడియం మాత్రం ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళాలి. ఎప్పుడు అవుతుందో మనకు తెలియదు కానీ చూద్దాం, అన్నీ అవే జరుగుతాయి. ఓ 2 సమోసాలు అయితే అక్కడ దొరికాయి, అవి తినేస్తున్నాను.
అక్కడ లైన్లో నిలబడి బోర్డింగ్కి సమోసా తినేసాను, చెత్తలాగా ఉంది. ఫ్లైట్ ఎక్కేసాను. సింపుల్గా చెప్పాలంటే పాయకరావుపేట నుంచి అనకాపల్లికి ఎర్ర బస్సు ఎక్కిన ఫీలింగ్ వచ్చింది, అంతకుమించి ఇంకేం చెప్పను. ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్లీ ఇందాక వియన్నా నుంచి ఫ్లైట్ బయటకు దిగాం కదా, దిగ్గానే ఫర్నెస్లోకి వచ్చిన ఫీలింగ్ వచ్చింది. 40 degrees ఉంది, బీభత్సమైన వేడి ఉంది. ఇది కూడా ఎయిర్బస్ A320 అనండి. ఇందాక వచ్చాను చూసారా, సేమ్ ఫ్లైట్ ఇది కూడా. ఇది ఎప్పుడేమో ఎయిర్లో కూర్చున్నా. సో మొత్తం మూడు కవర్ చేసేసాం. ఫస్ట్ ఫ్లైట్ అక్కడ మిడిల్, తర్వాత విండో, ఇదేమో ఎయిర్. సో మొత్తం మూడు కవర్ అయిపోయాయి.
వెజిటబుల్ బిర్యానీ తీసుకున్నానండి, ఆకలేస్తున్నది కదా కాబట్టి తప్పదు. బిర్యానీతో పాటు పెరిగిచ్చాడు, బాగానే ఉంది యాక్చువల్లీ, not bad. కడుపు నిండుతున్నది, అది చాలు.
భారతదేశంలో అడుగు పెట్టేసామండి. భారతదేశంలో అడుగు పెట్టాక కిక్కే వేరబ్బా, లవ్లీ ఫీలింగ్, హాయిగా ఉంటుంది అసలు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వచ్చాను, ఇంక బయటికి వెళ్ళి ఊబర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఫ్లైట్లోని లైట్లన్నీ ఆపేశాడు, ఇంకేం చేయడానికి లేదు. సో ఇంకేం వీడియో కూడా తీయలేదన్నమాట. ఇమిగ్రేషన్ కూడా అయిపోయిందండి. సో అఫీషియల్గా భారతదేశంలోకి వచ్చేసినట్టే నేను. ఇంకా మనం రెచ్చిపోవడమే. ఇంతకీ అసలు ఎందుకు ఇలా చుట్టూ తిరిగి వచ్చానంటే, నాకు రిటర్న్ ఏమో ఫ్లైట్ డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి లండన్ బిఏలో ఫ్రీ టికెట్ వచ్చింది. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, పాయింట్స్తో తీసుకునే టికెట్ అనమాట. సో అది ముందు బుక్ చేసాను. అటు నుంచి ఇటు దొరకలేదు, అది రివార్డ్ ఫ్లైట్ అవైలబిలిటీ లేదు. సో అది ముందు బుక్ చేసేసాను. తర్వాత వన్ వే చూస్తేనేమో వన్ వే రిటర్న్ కంటే ఎక్కువ డబ్బులు ఉన్నాయి. సో వెతికి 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 చూస్తే ఈ వింత రూట్లోని నాకు దొరికిందనమాట. సో అందుకు ఈ కష్టాలన్నీ. ఇప్పుడు టైం ఏమో పావుతక్కువ 6 అయింది. సో అక్కడ ఇంటి దగ్గర 4కి బయలుదేరానంటే ఎంత, ఆల్మోస్ట్ 26 గంటలు, -4.5 వేస్తే 22 గంటలు అనుకోండి దగ్గర దగ్గర. అది నిద్ర లేదు, దారుణంగా ఉంది, ఇంటికి వెళ్ళి పడుకోవాలి. సో ఈ వీడియో అయితే ఇప్పటితో ఎండ్ చేయట్లేదు, ఎందుకంటే నేను భారతదేశం రాగానే హైదరాబాద్ మెయిన్లీ రాగానే ఫస్ట్ పని చేస్తాను అనమాట. అది సాయంత్రం చేస్తాను. సో అది చేశాక అది చూపెట్టి మీకు స్పెషల్, అప్పుడు వీడియో ఎండ్ చేస్తాను. పొద్దున్న దిగిన దగ్గర నుంచి పడుకున్న ఫుల్గా పడుకున్నాక ఫస్ట్ వచ్చిందేమో ఇక్కడికే. నేను హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే ఫస్ట్ వచ్చేది ఇక్కడ సమోసా, తర్వాత పానీపూరి. లాస్ట్ 30 years నుంచి తింటున్నాను, the best panipuri ఇక్కడే. అన్న ఎప్పటి నుంచి ఉన్నా అన్న ఇక్కడ?
33, 34 years నుంచి ఉన్నాను.
33 yearsలో నేను 30 years నుంచి ఇక్కడే తింటున్నా. ఇండియా వచ్చి రాగానే ఫస్ట్ ఇక్కడికే వస్తాను నేను. వచ్చి ఇది తిన్నాకనే ఏదైనా.
वही दही डालना है, दही मीठा करे डाल दो।
సూపర్ పానీపూరి, బెస్ట్ సమోసా అన్న. ఈ టేస్ట్ ఎలా వస్తుందన్న అసలు?
నా సీక్రెట్ మసాలాలు ఉన్నాయి, నెయ్యి ఉంది, అది మెయిన్ మాట.
Super super. ఇంతకుముందే మీ తమ్ముడు ఉండేనా?
ఇంతకుముందు మా డాడీ ఉండే, నేను తమ్ముడు అక్కడ పానీపూరి చేస్తుండే.
అదే తమ్ముడు నాకు బాగా మంచి క్లోజ్ దోస్త్ అనమాట.
అవునవును.
Thank you అన్న. Super super panipuri.
Welcome welcome welcome.
Ramnagar గుండు దగ్గర ఉంది ఇది. మీకు చెప్తా ఎక్కడ లొకేషన్, కానీ the best panipuri Hyderabad మొత్తంకే best panipuri ఇది.
రామ్నగర్ చౌరస్తా నుంచి రామ్నగర్ గుండుకెళ్ళే దారిలో యూనియన్ బ్యాంక్ రామ్నగర్ బ్రాంచ్ పక్కన గల్లీలో ఉంటుంది. ఎవరైనా ఇటు వస్తే మిస్ అవ్వకుండా తినండి.
ఇంతటితో ఈ వీడియో ముగించేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.